కెరా సూతం. తెల్లగా అయింది కాదనమ్మా. ఇంత గుణ దమాక్ లేదమ్మా నీకు, నెత్తిల మెదడు అనేది లేదు. చూసి నడవాలి, చూసి పనులు చేయాలి. బండి మీద ఎక్కితే కింద పడతానా, మీన పడతానా, ఏంది అని ఆలోచన లేదా నీకు? ఇంత తెలివి ఉంది లేదురా నీకు? గాడిది.
రేపు మంగళవారం, రేపు.
దా.
ఫ్రెండ్స్, మేమైతే మహబూబ్ నగర్లోని పాన్ చౌరస్తాలో ఉన్నాం. ఇప్పుడు మా కిట్టుని తీసుకొని వచ్చినాము.
తీసుకుంటావా?
కిరాణం షాప్ దగ్గరకు వచ్చినాం సామాన్కి.
డబుల్ రొట్టె.
ఇక్కడ ఇగో అన్ని బ్రెడ్స్, పైన్ బిస్కెట్స్ అన్ని చూసి ఇవి కావాలి, అవి కావాలని లేపుతున్నాడు.
చాపోళ్ళు కొట్టరా? చాపోళ్ళు కొట్టరా?
వాళ్ళ అమ్మమ్మ వాదిస్తుంది.
కొట్టరా? ఎందుకు కొట్టరు? కొడతారు. ఇప్పుడు ఆ అంకుల్ కొడతాడు నువ్వు అటు తీసుకుంటే. ఆడబెట్టు, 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 అంకుల్ కొడతాడు. తప్పు, షాప్లో ఏది ముట్టొద్దు.
ఆ తాత అనుకో, తాత అనుకో, వెళ్ళిపో.
షాప్లో ఏది ముట్టొద్దు.
ఫ్రెండ్స్, అల్లరోడు అల్లరి చేస్తాడు. ఇంకా కాసేపు, ఇంకా అల్లరి స్టార్ట్ అయ్యలేదు.
నువ్వేం తింటావు?
వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుతున్నాడు, వాటర్ తాగుతా అంటున్నాడు.
పైన్ బిస్కెట్ తింటావా? డబుల్ రొట్టె తింటావా? ఏం తింటావమ్మా? అది తింటావా? ఇప్పుడు తింటావా? జర్రోడు అయినాకనా? అది ఇప్పుతాడు ఇప్పుడు, మనం ఏమన్నా ఉంటే అది ఇప్పుతాడు.
పో, గడకో తెచ్చుకోపో. ఒక సామాన్ కడుకో తెచ్చుకోపో. తెచ్చుకోపో. ఆడు తాత, అగో పెద్ద అనుకో. పో. ఆడుకో, పెద్ద అనుకో. పో. ఇగో వీడియో తీస్తున్నాను ఇది. ఇంకా? సరే ఆగు, ఆపుతా ఆగు.
కిరాణం షాప్లా నిన్ను పైసలకు ఇచ్చిపోతాం. వాళ్ళతోనే ఉండు. బాబు, ఈ పిల్లగాని లోపలికి వేసుకో.
ఉంటావా ఈడ?
ఆ? ఉండు ఈడ. వాళ్ళు పైసలు ఇస్తారు మనకు. నువ్వు గాసం ఉండు. నువ్వు ఈడ గాసం చెయ్యి. ఏయ్ అంటావు, ముక్కు కోస్తా అనుకున్నావు. నీ ముక్కు కోస్తా. బుద్ధి లేదురా నీకు, సిగ్గులు లేవు.
ఉంటావా ఈడంట?
వీళ్ళతోన గాసం ఉండు నువ్వు. నువ్వు స్కూల్ కోనంటావు కదా, ఈడ ఉండు, షాప్లో ఉండు. మందికి ఇవన్నీ అందియాలి, ఇవన్నీ అందియాలి మందికి. ఈడ వచ్చిన వాళ్ళకల్లా.
ఉంటావా ఉండవమ్మా నువ్వు? అబ్బా, నొప్పున్న కానీ గిచ్చుతివే తల్లి. పోలమ్మా. పోయబ్బా.
ఉంటావా ఈనంట?
పిల్లగాడు చూడు తల్లి, ఎట్లా చేసే.
డాడీ.
ఈన్నే ఉంటావా? ఈన్నే ఉంటావా? ఆ?
చెప్పు.
గిచ్చుతున్నాడు, అగో గిచ్చుతున్నాడు చూడు, గిచ్చుతున్నాడు.
ఫ్రెండ్స్, వీడియోస్ అయితే వానికి తోచినంత ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తున్నాడు.
నీవు ఈన్నే ఉండు. నీకు వీళ్ళు బెల్లం పాటి ఇస్తారు, మురుకులు ఇస్తారు, చాక్లెట్లు ఇస్తారు.
వచ్చినట్లు ఇస్తున్నారు అంటే గ్రేటే బాబు అసలు.
నువ్వేమి తింటా అంటే అవి ఇస్తారు, కాఫీ పొడి పోస్తారు, అది కూడా ఇస్తారు.
మీరు వీడియో
ఇది కూడా ఇస్తారు, అది కూడా ఇస్తారు.
తనకు తోచినంత ఎక్స్ప్రెషన్స్ అనేవి
నువ్వు ఈన్నే ఉంటావా? నువ్వు ఈన్నే ఉంటావా? మహబూబ్‌నగర్లో ఉండు.
తీసుకుందామా అవి? తీసుకుందామా? అద్యా? తీసుకోపోదామా? సరే, తీసుకో.
కవర్ పగిలిపోతుంది అట్లా కొట్టకు. దస్తి మనది, దస్తి వాళ్ళు కొండపోతారు. కిట్టుగాడ.